Hi hello friends, welcome back to my channel G K N R T ninety three YouTube channel. Today video వచ్చేసరికి ప్రాచీన భారతదేశ చరిత్ర, indianhistory. First question, Sindhu నాగరికత వెలుగులోకి వచ్చిన సమయంలో ఉన్న భారత పురావస్తు శాఖ డైరెక్టర్ జనరల్ ఎవరు? Answer Sir John Marshall. Second question, Chanhudaro ప్రదేశాన్ని ఎవరు ఎప్పుడు తవ్వకం జరిపి కనుగొన్నారు? ఆన్సర్ ఆర్సి మజుందర్. పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరంలో చన్హుదారో ప్రదేశాన్ని కనుగొనటం జరిగినది. Third question Sindhu third question Sindhu నాగరికతకు సంబంధించి కింద ఇవ్వబడిన సరిహద్దు మరియు ప్రాంతాన్ని జతపరచండి. ఏ ఉత్తర సరిహద్దు మాండా, జమ్మూ కాశ్మీర్. బి పశ్చిమ సరిహద్దు సుత్కాజంజర్, బెలూచిస్తాన్ రాష్ట్రం. సి తూర్పు సరిహద్దు అలంగీర్పూర్, ఉత్తరప్రదేశ్. డి దక్షిణ సరిహద్దు Daimabad, Maharashtra. Answer A one, B four, C three, D two. Fourth question, Sindhu నాగరికతకు సంబంధించి రచయిత మరియు గ్రంథం గురించి సరికాని దానిని గుర్తించండి. ఇటు ఒకవైపు రచయిత అండి, ఒకవైపు గ్రంథం. ఫస్ట్ వన్ మార్టిమర్ వీలర్, సింధు నాగరికత గ్రంథం రచయిత. సెకండ్ వాల్టర్ ఫేస్ సర్వీస్, ప్రాచీన భారతదేశ మూలాలు గ్రంథ రచయిత, correct. Third one Stuart Piggott, చరిత్ర పూర్వ భారతదేశ గ్రంథ రచయిత, correct. Fourth Raymond and Allchin, Mohenjodaro గ్రంథ రచయిత కాదండి. మనకి క్వశ్చన్లో సరికానిది అడిగాడు. ఆన్సర్ వచ్చేలేక ఫోర్త్ వన్ సరికానిది. ఫిఫ్త్ క్వశ్చన్, బన్వాలి అనే ప్రదేశం ఏ నది ఒడ్డున కలదు? ఆన్సర్ సరస్వతి నది ఒడ్డున కలదు. సిక్స్త్ క్వశ్చన్, సింధు నాగరికతకు సంబంధించి ప్రాంతాలు వాటిని కనుగొన్న శాస్త్రవేత్తలను జతపరచండి. Answer A one, B two, C three, D four. Sindhu నాగరికతకు సంబంధించి ఏ ప్రాంతంలో చదరంగానికి సంబంధించిన ఆధారాలు లభ్యమైనాయి? ఆన్సర్ లోథల్. ఎయిత్ క్వశ్చన్, కింది వాటిలో సరైనవి ఏది? ఒకవైపు ప్రాంతం అండి, ఒకవైపు విశేషం. ఏ చన్హుదారో ఏనుగు విగ్రహం, నటరాజ విగ్రహం, రైట్ ఆన్సర్. బి కాళీబంగన్ అమ్మతల్లి విగ్రహం, కరెక్టే. సి బనవాలి పులిబొమ్మ ముద్రిక, కరెక్టే. డి కోటిడీజీ కంచు కడియం, కరెక్టే. ఆన్సర్ ఏబిసిడి సరైనవి. Thank you.